అందరికీ నమస్కారం అండి. సత్తుపల్లి దివ్యాంగుల సేవా ఆశ్రమం నుండి ఈరోజు సత్తుపల్లి ప్రభుత్వ హాస్పిటల్ నందు రోగులకు ఉచితంగా ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇందుకు గాను ఈ కార్యక్రమంలో భాగంగా సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు గారు పాల్గొన్నారు. వారు దివ్యాంగులందరినీ ఎంతో అభినందించారు. ప్రతి ఒక్కరికి మీరు స్ఫూర్తిదాయకమని వారు చెప్పడం జరిగింది. ఇలాగే ఎవరైనా సాయం చేయదలుచుకుంటే సత్తుపల్లి దివ్యాంగుల సేవా ఆశ్రమం వారిని సంప్రదించి మీకు తోచిన విధంగా ఆర్థిక సాయం అందించినట్లయితే అదే ఆర్థిక సాయాన్ని మీరు ఎంత ఇస్తే అంత దానితో పేదవారికి భోజనాలు పెట్టడం కానీ, ఇంకా రోగులకు ఫ్రూట్స్ ఇవ్వటం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారని వారు ఎంతో అభినందించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆర్థిక స్తోమతను బట్టి ముందుకు వచ్చి సాయం చేసినట్లయితే పేదవారి కడుపు నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు కూడా మీకు తోచిన విధంగా సాయం అందించినట్టయితే మేము ఎలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తామని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి గాను మన ఆశ్రమ సభ్యుడు నడ్డి ఆంజనేయులు సహృదయంతో ఈ కార్యక్రమానికి వచ్చి వారి యొక్క సేవలు మాకు అందించారు. కాబట్టి అంజయ్యకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా సాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను.